ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిని బయట ప్రపంచానికి కనెక్ట్ చేసే సీడ్ యాక్సిస్ రోడ్ నిర్మాణం విషయంలో ఒక కీలకమైన ముందడుగు పడింది. అదేంటి? ఎందుకంటే సీడ్ యాక్సిస్ రోడ్డు దాదాపు పంతొమ్మిది కిలోమీటర్ల మేర ఆరు వరుసల రహదారిగా అటు ఇటు సబ్ ఆర్టీరియల్ రోడ్స్తో సహా నిర్మించినప్పటికీ మెయిన్ రోడ్కి అంటే నేషనల్ హైవేకి కనెక్ట్ చేయడంలో మాత్రం తీవ్రమైన జాప్యం జరిగింది. వాస్తవానికి సీడ్ యాక్సిస్ రోడ్ రెండు వేల పద్దెనిమిదిలోనే కంప్లీట్ అయింది. కానీ మధ్యలో భూసేకరణ, భూ సమీకరణ విషయంలో తలెత్తినటువంటి వివాదాలు ఇప్పటిదాకా అమరావతిని బయట ప్రపంచంతో కనెక్ట్ కానీయకుండా చేసినటువంటి పరిస్థితి ఉంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే సీడ్ యాక్సిస్ రోడ్డుకి సంబంధించినటువంటి నిర్మాణ ప్రక్రియను ముందుకు తీసుకెళ్లాలని భావించింది. కానీ భూములు ఇవ్వాల్సినటువంటి రైతుల నుంచి ఇప్పటి వరకు చర్చల రూపంలోనే ఈ పరంపర కొనసాగుతోంది. ఈ నేపథ్యంలో ఒక కీలకమైన డెసిషన్ రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంది. దానికి అనుగుణంగా సిఆర్డిఏ టెండర్స్ కూడా ఫ్లోట్ చేసింది. ఆరు నెలల్లో కీలకమైనటువంటి ఈ మార్గంలో ఒక స్క్రూ బ్రిడ్జ్ నిర్మాణానికి సంబంధించినటువంటి టెండర్స్ని ఫ్లోట్ చేసింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. దానికి